అల్హమ్దులిల్లాహిల్లజీ యజ్జిల్ ముతసద్దిఖీన్ వయుఖ్లిఫు అలల్ మున్ఫిఖీన్ వయుహిబ్బుల్ ముహ్సినీన్ వలా యుదీఉ అజ్రల్ ముఅమినీన్. అహ్మదుహు సుబ్హానహు అలా నిఅమిహిల్ అజీమా వఆలాఇహిల్ జసీమా వసిఫాతిహిల్ కరీమా వఅస్అలుహు అన్ యజ్అల అమలనా ఫిల్ ఖైరి దీమా. వఅష్హదు అన్ లా ఇలాహ ఇల్లల్లాహు వహ్దహు లా షరీక లహ్ వహువ రబ్బుల్ అజీమ్ వల్ ఇలాహుర్ రహీమ్ అల్ జవ్వాదుల్ ముహ్సినుల్ కరీమ్. వఅష్హదు అన్న ముహమ్మదన్ అబ్దుహు వరసూలుహు అన్నబియ్యుల్ అమీన్ వర్రసూలుల్ కరీమ్. కాన అజ్వదున్ నాస్ వఅక్రమున్ నాస్ ఫకాన అజ్వదు బిల్ ఖైరి మినర్ రీహిల్ ముర్సల. సల్లల్లాహు అలైహి వఅలా ఆలిహి వఅస్హాబిహి అల్లదీన కాను యుసారిఊన ఫిల్ ఖైరాత్ ఫకాను యున్ఫిఖూన మిమ్మా యుహిబ్బూన్ వయుథిరూన అలా అన్ఫుసిహిం వలౌ కాన బిహిం ఖసాస వమన్ యూక షుహ నఫ్సిహి ఫఉలాయిక హుముల్ ముఫ్లిహూన్. సర్వ స్తోత్రాలు, అన్ని విధాల పొగడ్తలు, సకల ప్రశంసలు సర్వలోక ప్రభువైన పాలకుడైన సకల లోకాలకు సృష్టికర్త అయిన అల్లాహ్కి శోభిస్తాయి. అనంత కరుణాశుభాలు అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై, ఆయన కుటుంబీకులపై, ఆయన ప్రియ సహచరులపై అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తన అనుగ్రహాలను వర్షింపజేయుగాక. అభిమాన సోదరులారా, గత శుక్రవారం మనం ఇహపర లోకాలలో దానం వల్ల కలిగే పదహైదు ప్రయోజనాలు తెలుసుకున్నాం. ఈరోజు ఏమీ లేనివారు దానం చేసేదెలా, ఈ అంశంపై కొన్ని విషయాలు తెలుసుకోబోతున్నాం. ఒక హదీసులో మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మాట ఇలా ఉంటుంది: అలా కుల్లి ముస్లిం సదకా.
ప్రతి ముస్లింపై సదకా దానం చేయటం తప్పనిసరి. ఇది హదీస్కి అర్థం. ప్రతి ముస్లింపై దానం చేయటం తప్పనిసరి విధి. మరి సహాబాలో చాలామంది పేదవారు, లేనివారు, అంతెందుకు కొంతమంది సహాబాకి ఇల్లు కూడా లేదు, మసీదులో ఉంటున్నారు, వారి నివాసం మస్జిదు. వారిలో కొంతమంది కూలి పని చేసుకుని తన జీవితం గడిపితే, మరి కొంతమంది దీన్ని నేర్చుకోవటం కోసం పూర్తి జీవితాన్ని అంకితం చేసేశారు కాబట్టి మసీదులోనే ఉండిపోయేవారు. అబూ హురైరా రదియల్లాహు అన్హు అన్హు లాంటి వారు. అంటే ఎవరైనా ఏదైనా దానం చేసి ఖర్జూరం తీసుకుని వచ్చి ఇస్తే అది తినేవారు, లేకపోతే పస్తులు ఉండేవారు. మరి అటువంటి వారు దానం ఎలా చేయాలి? ఈ హదీస్కి అర్థం ఏమిటి? అలా కుల్లి ముస్లిం సదఖా, ప్రతి ముస్లింపై దానం చేయటం, సదఖా చేయటం తప్పనిసరి. మరి సహాబాలకి ఆశ్చర్యం వేసింది. సహాబాలు అడిగారు, ఏం అడిగారు? ఓ ప్రవక్త, ఒకవేళ అతని వద్ద స్తోమత లేకుంటే ఏం చేసేది? ఖీల అరఐత ఇల్లం యజిద్, దానం చేసే అంత స్తోమత లేదు, మరి ఏం చేయాలి? కాల్, మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు, యఅతమిలు బియదైహి ఫయన్ఫఉ నఫ్సహ్ వయతసద్దఖ్. అంటే అతను కూలి పని చేయాలి, తద్వారా వచ్చిన వేతనంతో తాను తినాలి, అవసరార్థులకు తినిపించాలి. ప్రశ్న ఏమిటి? ఓ దైవ ప్రవక్త, దానం చేసే స్థోమత లేదు, అటువంటి వారు ఏం చేయాలి? దానికి సమాధానం ప్రవక్త గారు ఏం చెప్పారు? కూలీ పని చేయండి, తద్వారా వచ్చిన వేతనంతో స్వయంగా తినండి, అవసరార్థులకు తినిపించండి అని మహాప్రవక్త ముహమ్మద్ సల్లం బోధించారు. అంటే మనలో చాలామంది ఏమనుకుంటారంటే, మిడిల్ క్లాస్ వారు, అంతకంటే తక్కువ స్థాయిలో ఉన్నవారు, పేదవారు, లేనివారు దానం అనేది ధనవంతులు మాత్రమే చేస్తారు, వారు చేసే పని. నాలాంటి వారికి, మాలాంటి వారికి దానం లేదు, పేదవాళ్ళం కదా అని ఆ భ్రమలోనే జీవితాంతం అలాగే ఉండిపోతారు. కానీ ఈ హదీసులో ఏమీ లేని వారు కూడా తమ స్తోమతను బట్టి దానం చేయాలని మహాప్రవక్త ఆజ్ఞాపించారు. అంతకి హదీస్ పూర్తి అవ్వలేదు. ఆ తర్వాత మళ్ళీ సహాబాలు అడిగారు, అరఐత ఇల్లం యస్తతి, కూలి పని చేసే అంత శక్తి కూడా అతనికి లేదు. కొందరు ఉంటారు, అనారోగ్యం మూలంగా, ముసలితనం మూలంగా, ఇంకో ఏదైనా కారణంగా ఆ పని కూడా చేయలేరు. మరి మీరేమో అలా కుల్లి ముస్లిం సదఖా అని చెప్పేశారు, తప్పని చెప్పేశారు. కూలి పని చేసే అంత శక్తి కూడా లేదు, ఆ అవకాశం కూడా లేదు. అటువంటి వారు ఏం చెయ్యాలి అంటే మహాప్రవక్త ముహమ్మద్ సెలవిచ్చారు, ఒకవేళ అతను కూలి పని కూడా చేయగలిగే శక్తి లేనివాడైతే ఆ వ్యక్తి దుఃఖితులకు, అవసరార్థులకు శారీరక సేవలు చేయాలి. ఇది కూడా దానం కిందికే వస్తుంది. అంటే పేదవాడు, డబ్బు లేదు, ఏమీ లేదు, కూలి కూడా చేయలేడు, అటువంటి వాడు శారీరకంగా ఇతరులకు సహాయం చేయగలిగితే సహాయం చేయాలి, అది కూడా దానం కిందకే వస్తుంది. ఆ తర్వాత అది కూడా చేయలేకపోతే అనారోగ్యి, ఒక రోగి అనారోగ్యంతో ఉన్నాడు, శారీరకంగా కూడా సహాయం చేసే స్థితిలో లేడు, దాని గురించి అన్నారు. అది కూడా చేయకపోతే చెడు పనుల నుండి తన్ను తాను కాపాడుకోవాలి. ఇది కూడా సదఖా కిందకే వస్తుంది. చెడు నుండి తనకు తాను కాపాడుకోవాలి, ఇది కూడా సదఖా దానంగానే పరిగణించబడుతుందని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు. అలాగే బుఖారీలో ఒక హదీస్ ఉంది, అది ఏమిటంటే కుల్లు మారూఫిన్ సదఖా, ప్రతి మంచి మాట కూడా దానం కిందకే వస్తుంది. ఒక మంచి మాట పలకటం కూడా దానమే అని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు. అలాగే అనేక హదీసులలో దారి తప్పిన బాటసారికి దారి చూపటం కూడా దానమే, ఒక గ్రుడ్డివాని చేయి పట్టి మార్గదర్శకత్వం వహించటం కూడా దానమే, దారిలో నుండి ముళ్ళును, రాయిని, ఎముకను తొలగించటం కూడా దానమే, తన బొక్కెనలో ఉన్న నీరును తోటి సోదరిని కడవలో పోయటం కూడా దానమే అని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు. అంటే దానం చేయాలంటే అనేక మార్గాలు మనకు ఇస్లాం తెలియపరుస్తుంది. కాకపోతే తన స్థోమత పేరుకు మేరకు ఆర్థిక పరంగానైనా శారీరక పరంగానైనా ఏదో విధంగానైనా దానం చేయాలి, సాయం చేయాలని బోధపడింది. ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే దానం చేసిన తర్వాత వాటి నుంచి ఏది ఆశించకూడదు. ఇది చాలా ముఖ్యమైన అంశం. రెండవ వహీ, మొదటి వహీ వచ్చింది ఇక్రా బిస్మి రబ్బికల్లజీ ఖలక్. ఆ తర్వాత రెండవ వహీ సూర ముద్దస్సిర్. దాంట్లో ఒక వాక్యం ఉంది, వలా తమ్నున్ తస్తక్సిర్, అధికంగా పొందాలన్న ఆశతో ఉపకారం చేయకు. నేను దానం చేస్తే, నేను సహాయం చేస్తే తిరిగి అతనితో నాకు ఏదైనా ప్రయోజనం కలుగుతుంది అనే ఉద్దేశంతో దానం చేస్తే అది దానం కాదు, అది సదఖా కాదు. నువ్వు ఒక ఉద్దేశంతో, ఒక లాభంతో మళ్ళీ నీకు ఏదో రూపంలో తిరిగి వస్తు వస్తుందనే భావంతో నువ్వు ఇస్తున్నావు కదా, అది దానం ఎలా అయింది? ఆ ఉద్దేశంతో దానం ఉపకారం చేయకు అని అల్లా మహాప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లంను ఉద్దేశించి అంటున్నాడు. వలా తమ్నున్ తస్తక్సిర్, ఓ ప్రవక్త అధికంగా పొందాలన్న ఆశతో ఉపకారం చేయకు. సర్వసాధారణమైన రీతిలో ముస్లిములకు ఈ విధంగా తాకీదు చేయడం జరిగింది. అభిమాన సోదరులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సెలవిచ్చాడు, యా అయ్యుహల్లదీన ఆమను లా తుబ్తిలు సదకాతికుం బిల్ మన్ని వల్ అదా కల్లదీ యున్ఫికు మాలహు రిఆ అన్నాస్ వలా యుమిను బిల్లాహ్ వల్ యౌమిల్ ఆఖిర్. అంటే విశ్వాసులారా, ప్రజల మెప్పు కోసం ప్రదర్శనా భావంతో తమ సంపదను ఖర్చు పెడుతూ దైవాన్ని, అంతిమ దినాన్ని విశ్వసించని వాని మాదిరిగా మీరు మీ ఉపకారాన్ని చాటుకుంటూ గ్రహీతలను బాధిస్తూ మీ దానధర్మాలను వృద్ధా చేసుకోకండి. ఈ ఆయతలో ప్రదర్శనా బుద్ధితో దానం చేయటం అల్లా సుబ్హాను వతాలా అవిశ్వాసులతో పోల్చాడు. ఏ విధంగా అయితే వలా యుమిను బిల్లా, అల్లాహ్ను ఎవరు విశ్వసించరో, అల్లాహ్ను ఎవరు నమ్మరో వారు ఈ విధానాన్ని పాటిస్తారు. వారికి మరణం తర్వాత జీవితం, వారికి అల్లాహ్ ప్రసన్నత, అల్లాహ్ పట్ల విశ్వాసం, అల్లాహ్ పట్ల దైవం, అల్లాహ్ పట్ల భీతి, అది తక్కువ లేదు కదా, విశ్వాసమే లేదు. అటువంటి వారు చేసే దానం, మీరు విశ్వసించేవారు మీరు చేసే దానం ఒకే రకంగా ఉంటే తేడా ఏంటి? వారు ప్రదర్శనా బుద్ధితో దానం చేస్తారు, మీరు అలా చేయకండి. అలా చేస్తే వారు చేసే దానం మాదిరిగా అవుతుంది అని అలా ఉపమానం ఇచ్చాడు. అలాగే సూర బఖరాలో ఎలా ఉంది, కౌలు మఅరూఫ్ వ మగ్ఫిరతున్ ఖైరుం మిన్ సదఖతిన్ యత్బఉహా అదా వల్లాహు గనియ్యున్ హలీం. ఉపకారాన్ని చాటుకుంటూ గ్రహీత మనసును నొప్పించటం కన్నా ఒక మంచి మాట పలకటం, మన్నించటం ఎంతో మిన్న. అల్లాహు అక్బర్. అంటే మీరు ప్రదర్శనా బుద్ధితో దానం చేస్తున్నారు, దానికంటే మంచి మాట చెప్పటం మంచిది, పుణ్యం వస్తుంది. దీనికి పుణ్యం రాదు కదా, అది రియా అయిపోయింది కదా, పాపం అయిపోయింది కదా, డబ్బు పోయింది, పుణ్యం పోయింది.
దానికంటే అటువంటి దానం కంటే మంచి మాట పలకటం ఇది గొప్పది అని అల్లా అంటున్నాడు ఖురాన్లో. అలాగే సూర్య బఖరాలో ఎలా ఉంది, ఇన్ తుబ్దు సదఖాత్ ఫనిఇమ్మా హి వ ఇన్ తుఖ్ఫూహా వ తుఅతూహల్ ఫుఖరా ఫహువ ఖైరుల్ లకుం వ యుకఫిర్ అన్కుం మిన్ సయ్యిఆతికుం వల్లాహు బిమా తఅమలూన ఖబీర్. అంటే మీరు మీ దాన ధర్మాలను బహిరంగంగా ఇచ్చినా మంచిదే. ఇక్కడ బహిరంగంగా అంటే కొంతమంది పండితులు ఇది జకాత్, ఫర్జ్ జకాత్, ఈ ఫర్జ్ జకాత్ని కొందరికి తెలిసి నేను ఇస్తే వేరే వాళ్ళకి నేను ఆదర్శంగా ఉంటాను, ఇది ఫర్జ్ కదా. ఇప్పుడు మనము నమాజ్ ఫర్జ్, దాన్ని గోప్యంగా చేసే అవసరం లేదు. ఉపవాసం ఫర్జ్, గోప్యం అవసరం లేదు. ఉన్నవారికి హజ్ ఫర్జ్, ఇప్పుడు గోప్యం అవసరం లేదు. ఆ విధంగా జకాత్ ఫర్జ్ అయిన వారు కొందరికి తెలిసి జకాత్ ఇస్తే అది మంచిదే. కానీ నార్మల్ సదఖా, సాధారణమైన సదఖా దానాలు, వయిన్ తుఖ్ఫూహా వతుతూహల్ ఫుకరా ఫహువ ఖైరుల్ లకుం, అయితే మీరు వాటిని గోప్యంగా నిరుపేదల వరకు చేరిస్తే అది మీకు మరీ మంచిది. అల్లాహ్ మీ పాపాలను మీ నుండి దూరం చేస్తాడు, మీరు చేసేదంతా అల్లాహ్కు బాగా తెలుసు. అభిమాన సోదరులారా, అలాగే అల్లదీన యున్ఫిఖూన అమ్వాలహుం బిల్లైలి వన్నహారి సిర్రం వ అలానియతన్ ఫలహుం అజ్రుహుం ఇంద రబ్బిహిం వలా ఖౌఫున్ అలైహిం వలా హుం యహజనూన్. ఎవరైతే తమ సిరి సంపదలను రేయింబబళ్ళు గోప్యంగాను బహిరంగంగాను ఖర్చు పెడతారో వారి కొరకు వారి ప్రభువు వద్ద ప్రతిఫలం ఉంది, వారికి ఎలాంటి భయం కానీ దుఃఖం కానీ ఉండదు అని మహా అల్లాహ్ సుబ్హానహు వతఆలా సెలవిచ్చాడు. ఇక దానం చేసిన తర్వాత మనసులో బాధ కలిగితే అది ఎటువంటి దానం? అది ఇష్టం లేకుండా అయిష్టకరంగా ఇవ్వటం. వారు ఇస్తున్నారు, నేను ఇవ్వకపోతే బాగుండు బాగుండదు కదా అనుకుని ఇవ్వటం, ఇచ్చిన తర్వాత బాధపడటం అయిపోయింది అని చెప్పి దీన్ని ఏమంటారు? ఖురాన్లో ఉంది, వలా యున్ఫిఖూన ఇల్లా వహుం కారిహూన్. ఇది అల్లాహ్ సుబ్హానహు వతఆలా కపట విశ్వాసుల గురించి చెప్పాడు. బాధపడుతూ దానం చేయటం, అయిష్టకరంగా దానం చేయటం, దానం చేసిన తర్వాత కుమిలిపోవటం, ఎందుకు ఇచ్చానా అని చెప్పి డబ్బు పోయిందా అని అనుకోవటం, ఇది ఎవరి గుణము? కపట విశ్వాసుల గుణం. సో తౌబాలో ఉంది, వలా యున్ఫిఖూన ఇల్లా వహుం కారిహూన్. వారు అంటే కపట విశ్వాసులు, మునాఫిఖీన్లు ఒకవేళ దైవ మార్గంలో ఖర్చు పెట్టినా అయిష్టంగానే ఖర్చు పెడతారు. అంటే అయిష్టంగా ఖర్చు పెట్టడం ఇది కపట విశ్వాసుల లక్షణం. మసలుల్లదీన యున్ఫిఖూన అమ్వాలహుం ఇబ్తిగాఅ మర్దాతిల్లాహ్ వ తస్బీతం మిన్ అన్ఫుసిహిం కమసలి జన్నతిన్ బిరబువ.
దైవ ప్రసన్నతను చొరగొనటానికి, అల్లాహ్ ప్రసన్నత, అల్లాహ్కి మర్జీ, అల్లాహ్కి రజా పానే కే లియే దైవ ప్రసన్నతను చొరగటానికి తమ పనులను మనసులు నిమ్మలించడానికి సంపదను ఖర్చు పెట్టేవారి ఉపమానం ఎత్తైన ప్రదేశంలో ఉన్న తోట వంటిది. అలాగే వమా తున్ఫిఖూ ఇల్లా ఇబ్తిగాఅ వజ్హిల్లాహ్ వమా తున్ఫిఖూ మిన్ ఖైరిన్ యువఫ ఇలైకుం వ అంతుం లా తుజ్లమూన్. ఇంకా మీరు కేవలం అల్లాహ్ ప్రసన్నతను బడయటానికే ఖర్చు చేయండి, మీరేం ఖర్చు చేసినా అది మీకు పూర్తిగా తిరిగి ఇవ్వబడుతుంది, మీకు ఎంత మాత్రం అన్యాయం జరగదు. అంటే దానాల ప్రయోజనం అల్లా ఈ లోకంలో కూడా ప్రసాదిస్తాడు, పరలోకం కూడా ప్రసాదిస్తాడు. అభిమాన సోదరులారా, ఒకటి, ప్రతి వ్యక్తి దానం చేయవచ్చు. డబ్బు ఉన్నవారు ఆర్థిక పరంగా, తక్కువ ఉన్నవారు తమ స్తోమత పరంగా, ఏమీ లేనివారు ఇతర మార్గాల ద్వారా ప్రతి వ్యక్తి దానం చేసే అవకాశం ఉంది. రెండవది ఏమిటి? ప్రదర్శనా బుద్ధితో దానం చెయ్యకూడదు, అది రియా అవుతుంది, చిన్న షిర్క్ అవుతుంది, దానికి ప్రతిఫలం రాదు. మూడవ విషయం, కుల్లు మఅరూఫిన్ సదకా, మేలుతో కూడుకున్న ప్రతి మంచి పని సదఖా క్రిందికే వస్తుంది. కుల్లు మఅరూఫిన్ సదకా, మేలుతో కూడుకున్న ప్రతి మంచి పని సదఖా కిందికే వస్తుంది. కావున స్తోమత ఉన్నవారు తమ స్తోమత పరంగా ఏదో రూపంలోనైనా దానం చెయ్యాలి. అది చిన్నది అని అల్పంగా భావించకూడదు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు, లా తహకిరన్న మినల్ మఅరూఫి షైఆ వలౌ అన్ తల్కా అఖాక బివజ్హిన్ తల్కిన్. అంటే ఏ సత్కార్యాన్ని అల్పంగా అతి సామాన్యంగా తలపోయకండి, ఆఖరికి తమ సోదరుణ్ణి నగుమోముతో పలకరించడాన్ని అయినా సరే, అంటే చిరునవ్వుతో నవ్వటం కూడా మంచి సంకల్పంతో సదఖా కిందికే వస్తుంది. అది ఎంత చిన్నదైనా ఎంత రవ్వంతైనా సరే అల్పంగా భావించకండి. అల్లా మనసు చూస్తాడు, అల్లా నీకే సంకల్పం చూస్తాడు. ఎటువంటి సంకల్పంతో ఎటువంటి బుద్ధితో ఇస్తున్నావు అది ముఖ్యం, ఎంత ఇస్తున్నావు అది ముఖ్యం కాదు. అలాగే చివరిలో ఒక హదీస్ చెప్పి నేను ముగిస్తున్నాను. అది ఏమిటంటే, ఒక హదీసులో ఇలా ఉంది, కుల్లు సులామా మినన్నాసి అలైహి సదఖా.
కుల్ల యౌమిన్ తత్లు ఫీహి షమ్స్ అంటే ప్రతి ముస్లిం ప్రతిరోజు అతని శరీరంలో ఎముకలు ఎన్ని జాయింట్లు ఉన్నాయో, ఎముకల జాయింట్లు కొందరు అంటారు దాదాపు మూడు వందల అరవై జాయింట్లు ఉన్నాయంటారు. శరీరంలో ఎముకల జాయింట్లు మూడు వందల అరవై ఉన్నాయి అంటే ప్రతిరోజు ప్రతి జాయింట్కి బదులుగా ఒక ఒక దానం చేయాలి, సదఖా ఇవ్వాలి. హదీస్ ఇది. అంటే ప్రతిరోజు మూడు వందల అరవై దానాలు చేయాలి. కాకపోతే ఇక్కడ దానం అంటే డబ్బు రూపంలోనే కాదు. అదేమిటి? యా అదిలు బైనల్ ఇసనైని సదఖా, ఇద్దరు వ్యక్తుల మధ్య న్యాయం చేయటం సదఖా. వయుఈను రజులు అలా దాబ్బతిహి ఫయహ్మిలు అలైహా. ముందు కాలంలో గుర్రాల్లో, గాడిదల్లో, ఒంటెల్లో సవారీ చేసేవారు. దానిపై వారికి ఎక్కించటానికి కొందరు అనారోగ్యం మూలంగా, వృద్ధాప్యం వలన పైకి ఎక్కలేరు. ఇప్పుడు కూడా బస్సులో, కార్లలో, మోటార్లలో, రైళ్లలో సామాన్లు ఎక్కువగా ఉంటాయి. ఆ సామాన్లు ఎక్కించటానికి వారికి సాయం చేయటం, కొందరికి ఆరోగ్యం బాగాలేదు, వికలాంగులు, వారికి కూర్చోబెట్టడానికి సాయం చేయటం, అది కూడా అది అది కూడా దానమే, సదఖాయే. ఔ యర్ఫవు అలైహా మతాఅహు సదఖా, సామాన్లు మోయటం అది సదఖా. వల్ కలిమతు తయ్యిబతు సదఖా, మంచి మాట చెప్పటం అది కూడా సదఖా. వ కుల్లు ఖుత్వతిన్ యఖ్తూహా ఇల సలాతి సదఖా, నమాజు కోసం మనము వేసే ప్రతి అడుగు సదఖా కిందకే వస్తుంది. వ యుమీతుల్ అదా అని తరీఖి సదఖా, దారి నుండి హాని కలిగించే, నష్టం కలిగించే ముళ్ళు లాంటిది, బండ లాంటిది, రాయి లాంటిది, ఏదైనా అశుద్ధత లాంటిది దూరం చేయడం కూడా అది కూడా సదఖాకే వస్తుంది. కావున ఏమీ లేని వారు కూడా అనేక రకాల రకాలుగా దానాలు చేయవచ్చు, ప్రతిరోజు చేయవచ్చు, ప్రతి సమయం చేయవచ్చు. అల్లా సుబ్హానహు వ తఆలా మనందరికీ ఇటువంటి దానాలు చేసే సద్బుద్ధిని ప్రసాదించుగాక. అల్లా మనందరికీ ఇహపరలోకాలలో సౌఫల్యాన్ని సాఫల్యాన్ని సాధించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.